ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, ఐదని ఆశయం నాకుందని చెప్పి ఊరు ఊరు నేను పెడతాను అని చెప్పి ఆయన స్వయంగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక డిప్యూటీ సీఎం గారైతే అన్నా క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లను నేను పెట్టిస్తాను అని చెప్పి ఆయన ఆ పథకం గురించి బాగా ప్రమోట్ చేసుకున్నారు. బహుశా వాళ్ళకి ఆ పథకం పూర్తి స్థాయిలో పేదవాడికి అన్నం పెట్టాలనే ఉద్దేశం ఉంటే దాంతోపాటు మీరు ఖచ్చితంగా ఒక మంచి పని చేయాలి అని మీ పేరు విద్యార్థులు, ఓట్లు లేనటువంటి చిన్న చిన్న పిల్లలు వీళ్ళకు కూడా పట్టెడన్నం, మంచి అన్నం, పౌష్టికాహారం ఇలాంటివి మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మీ విధానం చూస్తుంటే అది కొనసాగుతుందో లేదో మొదటి నెలలోనే భయపడే విధంగా తల్లిదండ్రులు కూడా ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. Because నిన్న కర్నూలు సిల్వర్ జూబ్లీ కాలేజ్ అంటే మంచి పేరున్న కాలేజ్. ఆ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు కలెక్టరేట్ ఎదురు కూర్చొని ఇట్లా పల్లెలు ఇట్లా పైకి వెళ్ళి ఇట్లా గ్లాసులు ఇట్లా కొడుతుంటే అయ్యో పాపం అనిపించింది. ఏంటంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని బయటకు వచ్చిన వాడిని. నేను Navodaya school, central government school కాకపోతే మాకు చాలా బాగుంటుంది ఫుడ్, అసలు ఎక్స్ట్రాడినరీ ఫుడ్ పెడతారు మాకు. వారం వారం చికెన్ కానీ మాకు డైలీ 2-3 కూరలు పెడతారు. మధ్యాహ్నం పూట డైలీ టిఫిన్స్. మాకు ఫుడ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఇలాగే ఉంటాయేమో అనుకునేవాడిని నేను, ఇది బయట స్టేట్ గవర్నమెంట్ స్కూల్స్. నేను తీరా చూశాక, నేను బయటకు వచ్చినప్పుడు చూశాక నాకు దుడ్డు దుడ్డు అన్నం ఇంత లావు అన్నం పెట్టేవాళ్ళు ఇక్కడ. ఆ నీళ్ళు నీళ్ళు సాంబారు అసలు ఘోరంగా ఉండేది అప్పట్లో. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ వచ్చాక దాన్ని పూర్తి స్థాయిలో చాలా వరకు మార్చాడు. ఎలా మార్చాడంటే పూర్తి స్థాయిలో చిన్నపిల్లలకి రాగి జావ ఇచ్చే విధంగా, ప్రోటీన్స్కి కోడిగుడ్డుతో పాటు చిక్కీ అని ఇంకోటి ఇచ్చేదానిలాగా పూర్తి స్థాయిలో different different items day day different different items ఆయన వడ్డించి పెట్టే విధంగా అట్లా చేశాడు. ఆయన నా పిల్లల కోసం నా మానసపుత్రిక ఇది అనే విధంగా ఆయన ప్రమోట్ చేశాడు. దాన్ని ఆయన అలాగే నిలుపుకుంటూ వచ్చాడు. బహుశా ఈ కర్నూలు సిల్వర్ జూబ్లీ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే 41 రూపాయలు వాళ్ళకి ఒక్కొక్క ప్లేట్ మీల్స్కి ఇస్తారు గవర్నమెంట్ తరఫున. వాళ్ళు రైస్ కొని పూర్తి స్థాయిలో ఒక్కొక్క విద్యార్థికి 41 రూపాయలు పెట్టాలంటే అది సరిపోక నీళ్ళ సాంబారు, నీళ్ళు ఇట్లా ఇట్లా చేయడంతో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ దృష్టికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు స్వయంగా, ఆ ఒక్క రూపాయి మనమే ఇద్దాం వాళ్ళకి, రైస్ అనేది ఒక్క రూపాయి మనం కట్ చేసుకుందాం, ఆ మిగిలిన 40 రూపీస్లో వాళ్ళు నాణ్యమైన కందిపప్పు, నాణ్యమైనగా ఏదైతే వంట సామాగ్రి అన్నీ మంచిగా తెచ్చుకొని వాళ్ళు వడ్డించుకోమనండి, ఇబ్బంది ఏం లేదు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో ఇచ్చింది. దాన్ని తుంగలో దొక్కేస్తూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సరిగ్గా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదట్టుంది. ఈ నెల రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఫుడ్ అనేది సరిగ్గా లేక వాళ్ళు కలెక్టరేట్ ముట్టడించారు. తీరా అక్కడికి వెళ్ళే కలెక్టర్ లేకపోతే తర్వాత తిరిగి అక్కడ ఉన్న అధికారులు మేము కలెక్టర్ గారికి తెలియజేస్తామంటంతో తిరిగి వెనుదిరిగి కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయారు.
ఇదంతా చూశాక ఒకసారిగా బాధాకరమైన విషయం ఏంటంటే అన్నా క్యాంటీన్ కోసం వీళ్ళు ఎంత తాపత్రయపడుతున్నప్పుడు విద్యార్థులు విద్యార్థుల కోసం వీళ్ళు ఎందుకు తాపత్రయపడట్లేదని మాత్రం అనిపించింది. బహుశా పిల్లలకి పౌష్టికాహారం మనం సరైనది అందించగలిగితే వాళ్ళు పూర్తి స్థాయిలో పటిష్టంగా ఉంటే మన ప్రజలకు మనం ఉపయోగపడే వాళ్ళం కదా. రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళు గట్టి దృఢంగా పనిచేయగలుగుతారు కదా. అలాంటి ఎందుకు ప్రభుత్వాలు పిల్లలకు ఓట్లు లేవని చేస్తున్నారో ఏమో తెలియదు. ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని మీద విమర్శించారు. కడప ఆయన వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళిన చోట
రాష్ట్ర వ్యాప్తంగా భయానంద ఒకసారి హాస్పిటల్లో కూడా ఒకసారి చూడండి, ఒకసారి 90 మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు.
చూడండి,
మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగక, మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు. పిల్లలు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు.
ఇది వాస్తవం. నేను చాలామందిని ఈ మధ్య కదిలించాను. ఏంది పరిస్థితి ఇదంటే వాళ్ళు పూర్తి స్థాయిలో స్పందన అయితే సరిగ్గా అయితే లేదు. బహుశా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనిపైన ఆనాడు పిల్లలకి రాగి జావ ఇస్తుంటే దాన్ని కూడా పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ ఇస్తుంది, ఏనేదో ఇచ్చినట్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. కానీ దయచేసి మీరు ఏ ట్రస్ట్ ద్వారా అయినా తెచ్చి పిల్లలకి మంచి భోజనం పెట్టండి మహాప్రభో, అదే చాలు. వాళ్ళని చూస్తుంటే పాపం అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే ప్లేట్లు తీసుకొని రోడ్డు ఎక్కారు ఇదంటే వాళ్ళ తల్లిదండ్రులు కనిపిస్తుంది, ఈ గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఇట్లాగే ఉంటారా బాబు, ఇదేం దరిద్రం అని చెప్పి ఆ మిగిలిన న్యూట్రల్గా ఉండే పీపుల్ కూడా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చాలంటే అసహ్యం పడిపోయి వాళ్ళు ఏ ప్రైవేట్ స్కూల్లోనే వేస్తారు. మీ ఆలోచన అలాగే ఉంటే మాత్రం ఎవ్వరూ ఏమీ చేయలేం, ఎవ్వరు. ఎందుకంటే మన రాష్ట్ర భవిష్యత్తు పూర్తి స్థాయి విద్యార్థిని విద్యార్థుల చేతిలో ఉంది. మీరు ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారా ఆ స్టెప్స్ అనేవి మీరు ఇష్టం, మీ ఇష్టం వచ్చినంత పథకం పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన పేర్లు మార్చుకోండి, కానీ ఆ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ మాత్రం పక్కాగా మంచిగా చేయండి. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఆయనైనా కరెక్ట్గా చేయండి. దయచేసి మీ అన్నా క్యాంటీన్ చేసుకోండి, విద్యార్థిని విద్యార్థులకు మంచి భోజనం సప్లై చేయండి.